నరసింహనే నిన్ను నమ్మినందుకు జాలని నరునాయందుంచు నెమ్మ నమునా అన్ని వస్తువులు నిన్నడిగి వేసట పుట్టే ఇంకనైన కటాక్షమియవయ్యా సంతసంబున నన్ను స్వర్గమందేయుంచు భూమి ఎందేయుంచు శయనా నయముగా వైకుంఠ నగరేంచు నరక మందేయుంచు నలిన నాభా నయముగా వైకుంఠ నగర మందేయుంచు నరక మందేయుంచు నలిన నాభాయచటప్పుడు నిన్ను మరచిపోకుండని నామస్మరణ మొసగు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస दुष्टसंहार नरसिंह दुरित दूर दुष्टसंहार नरसिंह दुरित दूर